అర్జునుడు తాను యుద్ధం చెయ్యను అని చెప్పి ఆ యుద్ధం చేయకపోవటానికి గల కారణాలన్నీ ఏ కరువు పెట్టాడు. రకరకాల కారణాలు ఉంటాయి, మనం తర్వాత చెప్పుకుందాం.
హ్మ్.
అంతా చేసి అంతా చెప్పి అదంతా శ్రీకృష్ణుడు వింటున్నాడు. అంటే ఇది ఒక మంచి లక్షణం. అసలు ఎదుటివాడు చెప్పేది పూర్తిగా విని మనం చెప్పాలి. ఈ యొక్క లక్షణాన్ని మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే ఆయన అంతా చెప్పిన తర్వాత నా వల్ల కాదు అని కూర్చుండిపోతాడు. శ్రీకృష్ణుడు చూసి అప్పుడు అంటాడు చిరునవ్వుతో, అక్కడ యుద్ధం, యుద్ధ వాతావరణం, మీసాలు మెలివేసేవాడు ఒకడు, తొడలు కొట్టుకునేవాడు ఒకడు, జబ్బలు చరుచుకునేవాడు, ఎదుటని పిలిచేవాడు ఒకడు, గుర్రాల సకలింపులు, ఏనుగుల ఘీంకారాలు, ఈ యొక్క నాయకులు, సేనాముఖ నాయకులు, వాళ్ళు దండనాయకులు, సేనాపతులు, వీళ్ళందరూ ఆ వ్యూహాల్ని పనటం కోసం చేసే గొడవ, గందరగోళం. ఇక సేనాధిపతి శంఖం ఊదితే యుద్ధం స్టార్ట్ అవుద్ది, ఒక్కొక్కడు చచ్చిపోతాడు. అలాంటి బిభత్స పరిస్థితిలో భగవద్గీత చెప్పబడింది.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కొంచెం పిల్లలు చదువుకునేటప్పుడు ఎవరన్నా మాట్లాడుకుంటుంటే ఇదిగో నేను చదువుకోవాలి కొంచెం మీరు ఆపండి అని చెప్తున్నారు.
హ్మ్.
ఎవరన్నా ఏదైనా సీరియస్గా మాట్లాడి ఎవరన్నా ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ చేస్తే వాళ్ళ మీద అరుస్తున్నారు.
హ్మ్.
మరి అలాంటి బిభత్స వాతావరణంలో, కురుక్షేత్ర రణాంగణంలో ఆ ఘీంకారాలు, ఆ సకిలింపులు, ఆ గొడవల్లో ఈ భగవద్గీత ఎలా సాధ్యమైంది?
అవును.
ఎంత గొప్ప విషయం ఆలోచించండి.
అవును.
ఎంత ప్రశాంతంగా ఉంటే అవుతుంది. శ్రీకృష్ణుడు గురించి వ్యాసుడు రాస్తాడు, అంతఃపురంలో స్త్రీల మధ్య ఉంటే ఎలా ఉంటాడో అలా ఉన్నట్టు అక్కడ. అంటే అంత ప్రశాంతంగా, అంటే ఆయన యోగీశ్వరుడు. శ్రీకృష్ణుడు అర్జునుడి మాటలన్నీ విన్న తర్వాత అంటాడు, కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరం అర్జున అంటాడు. ఇది మొదటి శ్లోకం శ్రీకృష్ణుడు చెప్పింది.
హ్మ్. అర్థం
ఇందులో ఏమని ఉంటుందంటే, ఇలాంటి విపత్కర పరిస్థితిలో నీకు ఈ పాడు బుద్ధి ఎలా పుట్టింది?
హుహు.
అయితే ఇది చెప్పుకోదగ్గ విషయం కాదు. ఇందులో చెప్పిన మాట ఏంటంటే, మనం ఏ పని చేసినా, ముఖ్యమైన పని చేసినా దానికి మూడు ప్రమాణాలు ఉంటాయని చెప్పి శ్రీకృష్ణుడు ఈ శ్లోకం ద్వారా మనకు చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అనార్యజుష్టం అంటే మన యొక్క సాంప్రదాయంలో మన పెద్దవాళ్ళు అంగీకరించేటటువంటిది కాదు. అంటే ఏది నువ్వు చెప్పేది. అస్వర్గ్యం, ఇది పుణ్యకార్యమా కాదు, నీకు స్వర్గాన్ని ఇచ్చేదా కాదు.
హ్మ్. హ్మ్.
అకీర్తికరం అంటే నీకు మంచి పేరు తెచ్చేది కూడా కాదు.
హ్మ్.
అంటే ఈ యొక్క మాట ఈ శ్లోకంలో చెప్తాడు.
హ్మ్.
మనం కూడా ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు ఈ మూడు ప్రమాణాలు దానికి ఉన్నాయా లేదా చూసుకోమంటాడు. అంటే ఈ భగవద్గీత ద్వారా మనకు అర్థమవుతుంది ఈ పాయింట్.
హ్మ్.
ఇది ధర్మసమ్మతమా? ఇది నాకు మంచి పేరు తెచ్చేదేనా? ఇది మన సాంప్రదాయంలో ఉన్నదా? దీనివల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదా? ఇది నాకేమైనా పుణ్యలోకాలను ఇచ్చేదా? అంటే నలుగురు మెచ్చేదా? ఈ యొక్క పాయింట్లు కానీ మనం పెట్టుకుంటే, ప్రామాణికంగా పెట్టుకుంటే మనం ఖచ్చితంగా మంచి పనులే చేస్తాం. మొదటి శ్లోకంలోనే ఇంత అర్థం ఉంది. ఇలాంటివి ఐదు వందల డెబ్భై నాలుగు శ్లోకాలు చెప్పాడు ఆయన. కాబట్టి అవన్నీ మనం మాట్లాడుకుందాం.